ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, మీకు కలిగిన సమస్తమును నిండార ఆశీర్వదించి ఆనంద సంతోషములతో మిమ్మును నింపి వర్ధిల్ల చేయునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి సామెతల గ్రంథములో పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ఇలా చదువుకుందాం. సామెతలు పద్నాలుగు పంతొమ్మిది. చెడ్డవారు మంచివారి ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు. చెడ్డవారు మంచివారి ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు. నా ప్రియులారా, దైవ వాక్యం ఎంతో స్పష్టంగా సెలవిస్తోంది. చెడ్డవారు, భక్తిహీనులు, అలాగే నీతిమంతులు అని మూడు చక్కని గుంపులను జ్ఞాపకం చేస్తోంది. నా ప్రియ చెల్లి, నా తమ్ముడా, మన జ్ఞాపకం చేసుకుంటే మనం ఏ గుంపులోకి రాబోతున్నామో ఒక్కసారి ఆలోచన చేయాలి. మనల్ని చెడ్డవారు అంటారా, భక్తిహీనులు అంటారా, లేక నీతిమంతులు అని పిలుస్తారా? చెడ్డవారు అంటే వారు దేవుడు గురించి ఏమీ ఆలోచన చేయరు, చెడు పనులు చేస్తూ ఉంటారు, వారు పుష్పిస్తూనే ఉంటారండి. ముప్పై ఏడవ కీర్తనలో చెడ్డ పనులు చేసేవాళ్ళు పుష్పిస్తూనే ఉంటారు. చూడండి, వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలనే వాడిపోవుదురు అని. చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకము, దుష్కార్యములు చేయవారిని చూసి మత్సర పడకము అంటుంటాడు. అంటే వాళ్ళు అభివృద్ధి నొందుతూ ఉంటారు. డెబ్భై మూడో కీర్తనలో చూచినట్లయితే ఇట్టి ఇదిగో పన్నెండవ వచనం, ఇట్టి వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనవృద్ధి చేసుకొందురు.
నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొందురు. వీరెవరు? భక్తిహీనులు. భక్తి ఉంటుంది, అది హీనమైన భక్తి. అనగా వారి భక్తి ఎందుకంటే ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు అని ఆశీర్వదించే మన అయ్యగారి కొరకు మాత్రమే. ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం అభివృద్ధి పొందాలని మాత్రమే భక్తి. కానీ నాలో నుండి పాపము పోవాలని, నేను పవిత్రుడనవ్వాలని, దేవునితో ఆ స్వర్గలోకంలో లేక పరలోకంలో యుగ యుగాలు దేవునితో ఉండాలని, ఆ నరకము అగ్నిగుండాన్ని తప్పించుకోవాలనే ఆలోచన మాత్రం ఉండదు. చచ్చిన తర్వాత తక్కిడో బుక్కిడో మనకెందుకులే, బతుకున్నంతకాలం కడుపులో చల్ల కదలకుండా ఉంటే చాలు అనుకునేవారు అనేక మంది. బ్రతుకుతున్నప్పుడు మనకు కావలసినవన్నీ దొరికితే, ప్రతి సంతోషం అనుభవించగలిగితే, ప్రతి ఆస్తి సంపాదించగలిగితే, పేరు ప్రఖ్యాతులు పదవులు సంపాదిస్తే చాలు అనుకుంటారు. కానీ చచ్చిపోయిన తర్వాతనే అసలు నిజమైన జీవితం ఆరంభమవుతుంది. గర్భంలో ఉన్న శిశువు జీవితం అంతా కాదు, అంతేకాదు, ఆ శిశువు బయటకు వచ్చిన తర్వాత నిజ జీవితం ఆరంభమవుతుంది. ప్రియ చెల్లి, తమ్ముడా, తొమ్మిది నెలలు గర్భంలో శిశువు ఉంటుంది. తొంభై ఏళ్ళు బహుశా నువ్వు బ్రతుకుతావేమో ఈ లోకంలో. కానీ ఆ తర్వాత మన్ననేది వెనకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవును అని స్పష్టంగా చెప్పబడుతోంది. మరి మన ప్రాణము ప్రతివాడు తన శరీరం నుండి చేసిన ప్రతి కార్యము కొరకు తీర్పు పొందాలి. మనుషులు ఒక్కసారి మృతి పొందవాలని నియమింపబడును, తర్వాత తీర్పు జరుగును అని చెప్పబడుతుంది. చెల్లి, నా తమ్ముడా, ఈ లోకం మనకు అంతం కాదు. మనం చనిపోయిన తర్వాత ఈ శరీరముతో మనం చేసిన ప్రతి పనిని, మన మనస్సుతో చేసిన ప్రతి పనిని, దాని పర్యవసానాలు, తీర్పులు చనిపోయిన తర్వాత అనుభవించాలి. అదే శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అని ఇరవై ఐదు మత్తయి నలభై ఒకటో వచనం చూస్తాం. కనుక నీ ఇష్టానుసారంగా జీవించి, త్రాగి తిని నీ ఇష్టానుసారంగా జీవిస్తూ చనిపోయిన తర్వాత నరకాగ్ని పాలు కావాల్సిందే. పాతాళములో ఆ ధనవంతుడు యాతన పెట్టబడుతూ గట్టిగా అరుస్తున్నాడు, తండ్రివైన అబ్రహామా, నేను అగ్ని జ్వాలల్లో యాతన పడుతున్నాను, ఆ లాజరును పంపి తన చిటికినేలి నీళ్లలో చిటికిని వేలు నీళ్లలో ముంచి నా నాలుక చల్లార్చుటకు పంపు అంటున్నాడు. అంటే దాహం దాహం అని అరిచే స్థలం అది. ప్రియులారా, వాక్యం చెప్తుంది, ఏడ్పును పండ్లు కొరుకుటయు అచ్చట ఉండును అని. కనుక ఈ లోకంలో ధనవంతుడిగా జీవిస్తున్నావో, సుఖ విలాసాలతో జీవిస్తూ ఉన్నావో, అధికారాలు కలిగి జీవిస్తున్నావో, చనిపోయిన తర్వాత భయంకర పాతాళపు అగ్నిని అనుభవించాల్సిందే. అందుకే ఈ జీవితం ఉండగానే నిన్ను నీతిమంతునిగా చేయుట కొరకే నీ పాపములన్నిటినీ భరించి నీకు బదులుగా నాకు బదులుగా శిలువపై తన ప్రాణమును బలిగా ఇచ్చి పరిహారం కొరకు చిందించిన రక్తము ద్వారా మనల్ని కడిగి శుద్ధి చేసి తన నీతిని మనకిచ్చి నీతిమంతుల రాజ్యంలో అనగా పరలోక రాజ్యంలో యుగయుగాలు దేవునితో ఉండేటట్లుగా యేసుక్రీస్తు వారు అద్భుతమైన రక్షణను సిద్ధపరిచారు. ప్రియ చెల్లి, ఒక్కసారి ఆలోచించవా? నీవు ఈ చెడుతనాన్ని కలిగి, ఈ భక్తిహీనతను కలిగి నాశనానికి పోయే జీవితాన్ని నుండి రక్షణ పొందేందుకొరకై నిన్ను ప్రేమించి నీకోసం ప్రాణమిచ్చిన యేసుక్రీస్తు యొద్దకు రావా? ఆయన నిన్ను నరకము నుండి రక్షిస్తాడు, పాపశిక్ష పొందకుండా రక్షిస్తాడు, నిత్య జీవానికి వారసునిగా చేస్తాడు. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయవద్దని ప్రభువు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. ప్రియులారా, మనము డెబ్భై మూడో కీర్తనలో చూస్తే దైవజనుడైన దావీదు అంటూ ఉన్నాడు, ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనవృద్ధి చేసుకొందురు. నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలనైండుట వ్యర్థమే. దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమును నాకు శిక్ష వచ్చుచున్నది. ఇలాగ ముచ్చట ముచ్చటింతునని అనుకున్న ఎడల నేను నీ కుమారుల వంశం మోసపుచ్చువాడనగుదును. అయినను దీనిని తెలుసుకున్న వలన ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. నిశ్చయముగా నీవు వారిని, ఎవరిని? ఈ భక్తిహీనులు, ఈ చెడ్డవారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు. వారు నశించున్నట్లు వారిని పడవేయుచున్నావు. క్షణమాత్రములోనే వారు పాడైపోదురు. మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు. మేలుకొని వాడు తాను కన్న కల మర్చిపోవునట్లు ప్రభువా, నువ్వు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు.
ఇదండి భక్తిహీనుల యొక్క, చెడ్డవారి యొక్క జీవిత అంతం. ప్రియ చెల్లి తమ్ముడా, ఈ నాలుగు రోజులు నేను అనుకున్నదల్లా అవుతోందిలే, నన్ను ఎదిరించేవాడెవడు అనుకుంటున్నావా? బలమైన నీ దేహం ఒక రోజున నరకబడిన చెట్టు వలె పడిపోతుంది. నీ కలిగిన సంపత్తులు ఏది నీతో రాదు. నీ వారందరిని విడిచిపెట్టేస్తారు. ఏది నీది కాదు. నీ ప్రాణం కూడా నరకాగ్ని పాలవుతుంది. అందుకే నేడున సమయం ఉండగానే రక్షణ పొందుమని బ్రతిమలాడుతున్నా. ప్రియ విశ్వాసి, ఇట్టి వారిని చూచి మత్సరపడవద్దని దైవ దైవవాక్యం చెప్తా ఉంది. దైవజనుడు అంటున్నాడు, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకుని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. ఇదండి నీతిమంతుల యొక్క అద్భుత నిరీక్షణ. ఎవరు నీతిమంతులు? నీతిమంతుడు ఎవ్వడూ లేడు. కానీ యేసుక్రీస్తు వారిని ఎవరు అంగీకరిస్తారో, ఆయన రక్తము చేత శుద్ధి చేయబడిన వారెవరో వారిని దేవుడు నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఆయన చేత నీతిమంతులుగా తీర్చబడిన వారు ఇంత ఆనందాన్ని కలిగి ఉంటారు. కుడి చెయ్యిని పట్టుకుని ఉన్నావు, నీ ఆలోచించి నడిపించిన తర్వాత మహిమలో నన్ను చేర్చుకుందు అన్నాడు. కనుక ఇంత గొప్ప భాగ్యాన్ని పోగొట్టుకునవద్దని, నిత్య నాశనము, నరకము, అగ్నిగుండము నుండి, ఆ భక్తిహీనులు ఆ చెడ్డవారు పడే ఆ స్థలములో నుండి నిన్ను నీవు రక్షించుకొని క్రీస్తు యేసు ప్రభు వారి రక్తము చేత కడగబడి శుద్ధి చేయబడి రక్షణ ఆనందముతో యుగయుగాలు దేవునితో ఉండే ధన్యతకు సిద్ధపడుమని యేసుక్రీస్తు వారి పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనములు. ఉదయకాల సమయంలో భక్తిహీనులు, చెడ్డవారు వారి అంతమేదో, నీతిమంతుల యొక్క అంతమేదో తెలియచేస్తున్నారు. మేము నీతిమంతులం కాదు, కానీ నీ యందు విశ్వాసం ఉంచుట చేత మా పాప అపరాధములన్నీ క్షమించి మమ్మల్ని నీతిమంతులుగా తీరుస్తున్న దేవాస్తోత్రాలు. ఇట్టి నీతిమంతుల జాబితాలు మా ప్రియులందరూ చేరి నీ ఆశీర్వాదములు పాత్రులయ్యే భాగ్యమిమ్మని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.